నేను 7 ఎకరాలు చుక్కబర్లి పొగాకు వేసాను. ఈ avanisudhi ఏమంటే మనకి బలం కట్టలు తగ్గిస్తుంది మెయిన్గా. avanisudhi మిర్చికి వాడాను. లాస్ట్ స్టేజ్లో ఏం వాడాను, రిజల్ట్ బాగా అనిపించింది.
మనది ఇంత హైట్ ఉంది కదా, వేరే రైతు avanisudhi వాడింది ఎట్లున్నాయి వాళ్ళకి?
లేవన్నా, మోకాళ్ళు ఎత్తున్నాయి అంతే.
లేవా? మొక్కలు ఎత్తే ఉన్నాయి, మొక్కలు.
మోకాళ్ళకి తక్కువ ఉన్నాయి, కొన్ని ఏమో నాటిన మాదిరే ఉన్నాయి.
అవునవును. ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ అవడం వల్ల
వర్షాలు ఎక్కువ అవడం కూడా దానికి ప్రాబ్లం ఉంది.
దీని హైట్ కారణం avanisudhi అంటావా? 100.
ఎంత వర్షం పన్నా ఆకు పెరిగిందంటే డెఫినెట్గా avanisudhi ప్రభావం అనేసి తెలీదు.
అవును. చాలా మంది రైతులు ఏమంటారంటే మేము 50 కిలోల మూట, 50 కిలోల మూట వేస్తేనే పెరుగుతలేదు, నువ్వు కేజీన్నర ఏం సరిపోతుంది సార్ అని నన్ను నిన్ను కూడా అన్నారా?
కేజీన్నర ఎట్లా పెరుగుతుంది అనేసి అన్నారు. నన్ను కూడా అన్నారు ఫస్ట్లో, నీకేం తిక్క పట్టిందా అట్లేస్తున్నావు అనేసి. మన కాడి ఎద్దులు కాడి వాడే అన్నాడు.
అవును. కాడు.
వాడే అన్నాడు, ఎందుకు వేస్తున్నావు నువ్వు, అన్ని ప్యాకెట్లు ఎందుకు కలుపుతున్నావు, నీకేదో తిక్క పట్టింది, ఎవరో చెప్పినారు అనేసి.
ఏది గచ్చి
ఆఖరికి వాడే వచ్చి అరే నీ చేను ఎందుకు పెరిగింది అని చెప్పినా నేను.
మళ్ళా ఆయనే వచ్చిండు.
ఆ రోజు నువ్వు అన్నావు కదా, ఆ మందు ప్రభావమే ఇది అని చెప్పినా నేను. మనకి స్పేర్ మందు కూడా తక్కువ పడింది, మనతో పాటు చూసుకుంటే చాలా ఎక్కువ కొట్టారన్న ఈసారి మందులు.
ఓకే, ఇది అవును. mandulu కూడా, పైన mandulu కూడా,
ఆల్మోస్ట్ మిరపకి ఎట్లా కొడతామో అట్లా కొట్టారు ఈసారి.
ఏది పొగాకు కూడా.
పొగాకు
ఓకే ఓకే. ఎందుకు వాతావరణం అనుకూలించక మనం మీరైతే కొట్లే.
వాతావరణం అనుకూలించక మనం కొట్టలేదు.
Kisan సాగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వ్యవసాయంలో మరిన్ని విషయాల కోసం పక్కన ఉన్న గంట గుర్తుని నొక్కండి.
నమస్తే అండి, Kisan సాగు యూట్యూబ్ ఛానల్ స్వాగతం. Kisan సాగు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం కర్నూలు జిల్లా కల్లూరు మండలం కొంగనపాడు గ్రామానికి వచ్చినామండి. రైతు అనిల్, అతను మొత్తం 7 ఎకరాల విస్తీర్ణంలో టొబాకో అంటే పొగాకు సాగు విస్తీర్ణం ఎలా చేస్తున్నాడో ఆయన అడిగి తెలుసుకుందామండి. నమస్తే అనిల్.
నమస్తే అన్న. నా పేరు అనిల్ కుమార్ అన్న. మాది కొంగనపాడు గ్రామం, కల్లూరు మండలం, కర్నూలు జిల్లా. నేను 7 ఎకరాలు చుక్కబర్లి పొగాకు వేసాను. లాస్ట్ టైము avanisudhi వాడేసి మిర్చికి వాడాను last year.
Last year
అది లాస్ట్ పోయే ముందు అంటే కొంచెం లాస్ట్ స్టేజ్లో ఏం వాడాను, రిజల్ట్ బాగా అనిపించింది నాకు.
లాస్ట్ స్టేజ్లో
అప్పుడే అనిపించింది, ఓహో avanisudhi బాగా పనిచేసేలా ఉంది, నెక్స్ట్ ఇయర్ ఏ పంట వేసినా చూడాలి, ఫస్ట్ నుంచి అదే వాడాలి చూద్దామనేసి ఈ సంవత్సరం మిమ్మల్ని కన్సల్ట్ అయ్యి ఫస్ట్ నుంచి వాడాను. వాడితే నా పొలం ఏమో ఇట్లా ఏపుగా పెరిగింది, బాగా ఆకులు మంచిగా వచ్చాయి. కాకపోతే దీనికి డిఫరెన్స్ ఏమంటే ఒక ఎకరాకి వాడలేదు,
ఒక ఎకరా వాళ్ళే
అదేమో డిఫరెన్స్ ఉంది కనపడుతుంది.
కనబడుతుంది. మొత్తం ఎంత విస్తీర్ణం?
7 ఎకరాలు అన్న,
7 ఎకరాలు. ఇది ఎంత? 6 ఎకరాలకు వాడినావా?
6 ఎకరాలకు వాడాను, 6 ఎకరాలకు వాడాను. కాకపోతే ఆ ఎకరా చూద్దాము, దీనికి దానికి డిఫరెన్స్ చూద్దాము అనేసి, పనిచేస్తుంది ఏ రకంగా పనిచేస్తుంది అనేసి వాడాను.
అసలు ఏంది అసలు ఏ
ఈ avanisudhi ఏమంటే మనకి బలం కట్టలు తగ్గిస్తుంది మెయిన్గా మనం మందు మూటలు ఉంటాయి కదా, ఫర్టిలైజర్స్, అవి తక్కువ వాడుకోవచ్చు.
ఓకే. అవునవును అవును. ఓకే ఓకే.
మెయిన్ ప్రాసెస్ అది.
అది ఎప్పుడు వేసినావు అవనిశుద్ధిని?
avanisudhi నేను ప్లాంటేషన్ చేసింది వచ్చేసి ఆగస్టు 15 అన్న.
August 15.
August 15 20 days తర్వాత అంటే 20 రోజుల తర్వాత avanisudhi వేసాను.
Okay. avanisudhi ఏమేమి
ఎకరాకి రెండు మూటలు బలం మందు, ఇది avanisudhi కేజీన్నర ప్యాకెట్ వచ్చేసి 2 ఎకరాలకు వేసాను.
2 ఎకరాలకి వేసినావు. ఓకే, అట్లా 3 ప్యాకెట్లు తీసుకొని 6 ఎకరాలకి వేసినావు.
3 ప్యాకెట్లు తీసుకొని వేసేసాను. 6 ఎకరాలకు వేసాను.
ఎన్నిసార్లు వేసినావు?
2 సార్లు వేసాను.
avanisudhi 2 సార్లు భూమి మంద కలిపి వేసినావు.
భూమి మందులో కలిపి వేసాను.
వేయడం వల్ల ఎట్లా ఉంది అంటే పక్క రైతు పొగాకు ఫార్మింగ్ ఎట్లా ఉంది, మన రైతు మనది ఎట్లా ఉంది?
మనది వచ్చేసి పొలం అంతా మెత్త మృదువుగా ఉందన్న.
కొంచెం అంటే సారవంతంగా ఉంది.
మృదువుగా సారవంతంగా ఉంది. నా పొలంలో ఫస్ట్ టైం నేను చూడడం, వానపాములు చూడడం ఫస్ట్ టైం అసలు.
అవునా?
నాకు ఫస్ట్లో వానపాములు అనే డౌటు, ఇవి వానపాములా ఏదైనా పురుగు ఏమైనా పోరాడుతుందా, భూమి పురుగు లాంటిదని చూసి ఒకరోజు డౌట్ వచ్చి నేను పొలంలో తీసాను. తీసి వానపాములు ఉన్నాయి.
వానపాములు
మీ వీడియోస్ అవి ఇవి చూడడంలో వానపాములు కూడా దీనివల్లే అనేసి చూశాను.
అవును అవును వస్తుంది,
వానపాములు రావడం వల్ల మన పొలం సారవంతంగా అవుతుంది. అంటే ఇప్పుడు ఈ బలం కట్టలు వాడడం వల్ల పొలం అనేది చచ్చుబడిపోయి ఉంటుంది.
తగ్గించు. అవును
మెయిన్ ప్రాసెస్ అది.
అవును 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 అవును.
ఇంకా అది రావడం వల్ల పొలానికి బలం ఎక్కుతుంది అనమాట.
ఇది వానపాములు రావడం వల్ల.
ప్లాంట్కి తెగుళ్ళు తక్కువ వస్తుంది.
అవును. పైనంగా ఏమేమి కొట్టినావు?
పైన ప్రాణ్య కొట్టాను అన్న.
ప్రాణ్య కొట్టినావు, నానో డిఏపి వేసుకున్నావా?
ప్రాణ్య నానో డిఏపి, నానో డిఏపి వేసుకున్నాను.
అలా ప్రాణ్య కలిపి కొట్టినావు.
ప్రాణ్య కొట్టాను.
ఓకే, పైన ఆకు ఎట్లా వచ్చింది? మంచిగా వచ్చిందా ప్రాణ్య కొట్టడం వల్ల?
మంచిగా వచ్చింది.
ఓకే, ఈ avanisudhi 20 రోజులకి వేసినావు కదా, ఇప్పుడు ఎన్ని రోజులైంది పంట?
ఇది 15th వస్తే 3 months అవుతుంది.
3 months అవుతుంది. అంటే కోతకు స్టార్ట్, కోతకు రెడీ ఉందా?
3 months అవుతుంది. కోతకి రెడీగా ఉంది ఇప్పుడు. కోతకి రెడీగా ఉంది.
ఓకే,
మళ్ళీ ఒకసారి వేయాలంటున్నారు కంపెనీ వాళ్ళేమో.
అవునవును.
ఆకృతి వేసుకోమన్నారు.
ఆకిడిచి మళ్ళీ ఒకసారి వేసుకోవాలి.
ఒకసారి ఎకరాకు ఒక మూట మందు వేసుకోమన్నారు.
ఓకే ఓకే. మనది ఇంత హైట్ ఉంది కదా, వేరే రైతు avanisudhi వాడింది ఎట్లున్నాయి వాళ్ళకి?
లేవన్నా, మోకాళ్ళు ఎత్తున్నాయి అంతే.
లేవా? మొక్కలు ఎత్తే ఉన్నాయి మొక్కలు.
మోకాళ్ళకి తక్కువ ఉన్నాయి. కొన్ని ఏమో నాటిన మాదిరే ఉన్నాయి.
అవునవును. ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ అవడం వల్ల
వర్షాలు ఎక్కువ అవడం కూడా దానికి ప్రాబ్లం ఉంది.
దీని హైట్ కారణం avanisudhi అంటావా? 100.
ఇంత వర్షం పన్నా ఆకు పెరిగిందంటే డెఫినెట్గా avanisudhi ప్రభావం అది.
అవును, avanisudhi ప్రభావం భూమిలో బాగా పనిచేసింది.
avanisudhi ప్రభావం.
ఓకే, మొత్తం 6 ఎకరాలు ఇస్తున్నా కదా, ఎన్ని క్వింటాలు మామూలుగా ఎంత వస్తుంది మామూలు రైతులకు?
6 ఎకరాలు. మామూలుగా లాస్ట్ ఇయర్ అయితే 15 క్వింటాలు అట్లా వచ్చాయి. లాస్ట్ ఇయర్ వర్షాలు తక్కువ ఉన్నాయి కాబట్టి, ఈసారి వర్షాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి తక్కువ రావచ్చు పెట్టుబడి, దిగుబడి అనేసి కంపెనీ వాళ్ళే అన్నారు.
ఓకే ఓకే. ఈ సంవత్సరం దిగుబడి.
తెలిసి మంచిగా వస్తుంది.
అవును, అదే మనకైతే మంచిగా వస్తుంది దిగుబడి, మంచి దిగుబడి వస్తుంది. avanisudhi భూమిలో వేయడం వల్ల మెత్తగా వారింది అన్నావు కదా, ఒకటి. ఇంకోటి ఎంత అంటే ఎట్లా చేస్తారు ఇవి? మన మొక్కలు నాటుతారా, సీడేనా ఇది?
లేదన్నా, ఇది మొక్కలు నాటుతారు. నార నారు పోపిచ్చి కంపెనీ వాళ్ళే నారు పోపించింటారు, మనకి చెప్తారు.
నారు నారు కంపెనీ వాళ్ళు వేస్తారా? బైబ్యాక్ ఒప్పందం కదా ఇప్పుడు ఇది, బైబ్యాక్ ఒప్పందం అన్నట్టేనా?
బై పలానా చోట నార ఉంది నాటుకోండి అని చెప్పిపోతారు.
బైబ్యాక్ నారు ఇస్తే మీరు
మనం వాళ్ళని కన్సల్ట్ అయ్యి నార నర్సరీ వాళ్ళని, నార పోసిన వాళ్ళని, అప్పటికి 1 month అయింటుంది.
నర్సరీ వాళ్ళు ఎన్ని రోజుల మొక్క ఉంటుంది అప్పటికి? 1 month అయిపోతుంది.
1 month అయింటుంది నాటుకోవాలి.
అని తెచ్చి నాటుకోవాలి. ఓకే, సాగు విధానం అంటే ఈ మామూలుగా ఈ వాటర్ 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 కడతారా?
వాటర్ తక్కువ అన్న, వాటర్ తక్కువ.
వాటర్ తక్కువ, ఎక్కువ కట్టరు.
అది వర్షాలు లేకపోతే వాటర్ కట్టండి, వర్షాలు ఎక్కువైతే మాత్రం వాటర్ కట్టొద్దు, మేము తీసుకోమని చెప్పేశారు వాళ్ళు.
ఆహా. ఓకే, సాలుకు మధ్య ఎంత?
సాలుకి సాలుగా సాలుకు సాలుకు 37 సెంటీమీటర్లు.
మొక్కకి మొక్కకి
మొక్కకు మొక్కకి అడుగు అడుగు దూరంలో, అడుగు అడుగుకి ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు.
అడుగు దూరంలో పెడతారు. ఓకే ఓకే. ఇప్పుడు ఈ సాగు విస్తీర్ణం అడుగు అడుగున్నర కూడా పెట్టుకోవచ్చు.
అది మన ఇష్టం అది.
ఓకే ఓకే. మొత్తం ఇప్పుడు 7 ఎకరాల విస్తీర్ణం.
7 ఎకరాలు విస్తీర్ణం.
మనకు నువ్వు avanisudhi వాడని ఎకరం ఉంది కదా, అదే ఎట్లా ఉంది?
అవును, అది మోకాళ్ళతో కొంచెం పైన ఉంది అంతే.
తక్కువ ఉంది 100%.
ఇదేమో నాకన్నా చూస్తున్నారు కదా, నా హైట్ ఉన్నది.
అదే హైట్ వచ్చి బాగుంది. ఇంకా లోపలికి పోతే ఇంకెక్కువ హైట్ ఉంది.
అట్లా ఉంది.
అటు సైడ్ చూపి, అటు సైడ్ చూపి ఒకసారి.
ఇంకా అటు సైడ్ పోలేము, ఇంకా అటు సైడ్ అయితే పోలేము ఇంకా.
సరే, ఇంకా పోలేం కాబట్టి కొంచెం తక్కువ ఉన్న కాడ తీసుకున్నాం మనం.
ఆకులు ఇరిగిపోతాయి అనేసి ఇంకా
అవును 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 అవును. అయితే ఇప్పుడు మనకు పక్క రైతు బలం కట్టలు తగ్గించినావా?
బలం కట్టలు చాలా తగ్గించేసిన.
చాలా తగ్గించినావా? పక్క ఎన్నిసార్లు వేస్తారు మామూలుగా అయితే?
లాస్ట్ టైం మిర్చికి 80 మూటలు వేసిన దాదాపు.
బాబా బాబా. ఎన్ని ఎకరాలకి?
ఇంకా 7 ఎకరాలకి 80 మూటలు వేసిన.
ఓకే ఓకే.
అదే పోయినసారి కూడా వాడింటే బాగుండేది కదా, నాకు ఖర్చు తగ్గేది కదా అనేసి అనిపించింది ఇప్పుడు ఇది వాడిన తర్వాత.
అవునవును అవునవునవును. ఈ సంవత్సరం మామూలుగా అయితే ఎంత వేస్తారు దీంట్లో మందు కట్టలు? మామూలుగా జనరల్గా అయితే ఎకరాకి 5 వేస్తారు.
మామూలుగా అయితే దీనికి ఎకరాకి 5 వేస్తారన్న. ఎకరాకి 5,
ఇప్పుడు నువ్వెన్ని వేసినావు?
ఎకరాకి 3.5 అటు పడింటాయి 3 అంతే.
3 3 3 పడ్డాయి. 3 3.5 అంతే. 2 తగ్గించుకున్నావు ఇప్పటికి.
2 తగ్గించుకున్నా ఇప్పటికి.
ఓకే Okay okay. మళ్ళీ ఇప్పుడు avanisudhi ఇంకోసారి వేద్దాం అనుకుంటున్నావా?
వేయాలనుకుంటున్నా. ఆకు విడిపించిన తర్వాత వాటర్ కట్టేసి వేసుకుందాం అనుకున్నా.
వేద్దాం అనుకుంటున్నా. ఆకు. ఓకే ఓకే. దిగుబడి ఇప్పుడు ఆకు తీస్తున్నావు కదా, అట్లా ఎన్నిసార్లు తీస్తారు?
అది మనం ఇడిచే కొద్దీ ఇది జుట్టు ఉంది కదా, పెరుగుతా ఉంటే మనం తీసేది.
పెరుగుతూ ఉంటే తీసేది. అట్లా ఒక 3 ట్రిప్పులు 4 ట్రిప్పులు వస్తుందా?
4 ట్రిప్పులు వస్తుంది. 4 ట్రిప్పులు
4 ట్రిప్పులు, 4 ట్రిప్పులు ఆకు తీస్తూనే ఉండాలి, ఎండబెడుతూనే ఉండాలి, ఇస్తూనే ఉండాలి కంపెనీ వాళ్ళకు.
వస్తుంది.
ఓకే ఓకే. మొత్తం మీద అయితే avanisudhi బాగుంది, మీకైతే మంచిగా నచ్చింది.
ఓకే, బాగుంది. నాకు నచ్చింది. వేరే వాళ్ళకు కూడా రెఫర్ చేస్తున్నా.
అంటే మామూలు చిన్న ప్యాకెటే కదా, ఇంత పెద్ద అంటే నువ్వేమన్నా చాలా మంది ఏమంటారు అంటే చిన్న కేజీన్నరే 2200, 2200 కేజీన్నర.
అమౌంట్ కేజీన్నరే కదా, కేజీన్నర 2000. కొంతమంది తెలియదు అనమాట అనేది తెలీదు.
చాలా మంది రైతులు ఏమంటారు అంటే మేము 50 కిలోల మూట, 50 కిలోల మూట వేస్తేనే పెరుగుతలేదు, నువ్వు కేజీన్నర ఏం సరిపోతుంది సార్ అని నన్ను అడుగు.
కేజీన్నర ఎట్లా పెరుగుతుంది అనేసి అన్నారు. నన్ను కూడా అన్నారు ఫస్ట్లో, నీకేం తిక్క పట్టిందా అట్లేస్తున్నావు అనేసి.
నిన్ను కూడా అన్నారా?
మన కాడి ఎద్దులు కాడి వాడే అన్నాడు.
అవును. కాదు.
వాడే అన్నాడు, ఎందుకు వేస్తున్నావు నువ్వు, అన్ని ప్యాకెట్లు ఎందుకు కలుపుతున్నావు, నీకేదో తిక్క పట్టింది, ఎవరో చెప్పినారు అనేసి.
ఏది గచ్చి.
ఆఖరికి వాడే వచ్చి అరే నీ చేను ఎందుకు పెరిగింది అని చెప్పినా నేను.
మళ్ళా ఆయనే వచ్చిండు.
ఆ రోజు నువ్వు అన్నావు కదా, ఆ మందు ప్రభావమే ఇది అని చెప్పిన నేను.
ఓకే, మళ్ళీ వచ్చి ఆయనే అడిగిండు ఏంది ఇంత పెరుగుతుంది చెట్టు అని. ఓకే, ఇది అవును.
మనకి స్పేర్ మందు కూడా తక్కువ పడింది. మనతో పాటు చూసుకుంటే చాలా ఎక్కువ కొట్టారన్న ఈసారి మందులు.
mandulu కూడా, పైన mandulu కూడా,
ఆల్మోస్ట్ మిరపకి ఎట్లా కొడతామో అట్లా కొట్టారు ఈసారి.
ఏది పొగాకు కూడా.
పొగాకు
ఓకే ఓకే. ఎందుకు వాతావరణం అనుకూలించక మనమే మీరైతే కొట్లే.
వాతావరణం అనుకూలించక మనం కొట్టలేదు.
చీటో ప్రాణ్య కొట్టడం వల్లనే నీకు మొత్తం స్ప్రే మందులు అయితే తగ్గినాయి బాగా పొగాకు.
కంట్రోల్ అయిపోయింది.
అదే.
Kisan సాగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వ్యవసాయంలో మరిన్ని విషయాల కోసం పక్కన ఉన్న గంట గుర్తుని నొక్కండి.